నమస్తే అండి. కాకినాడ ఎస్పీ గారికి, రాజమండ్రి ఎస్పీ గారికి నమస్తే అండి. నా పేరు శ్రీనివాసరావు అండి, చోడపునేడు అండి. నాది ఏలేశ్వర గ్రామం అండి. నేను వ్యవసాయం చేస్తానండి. నే- నన్ను ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ట- సమయంలో నన్ను ఇద్దరు బొమ్మూరు కాని బొమ్మూరు స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చండి. నన్ను చిత్రహింసలు పెట్టి ఇంట్లోంచి నన్ను తీసుకుని వెళ్ళి ఇన్నోవా కారు మీద తీసుకుని వెళ్ళండి. నన్ను నోటికి వచ్చి వచ్చింపరాని విధంగా బండబూతులు తిట్టుచు, ఆ, కొట్ట కొట్టుచు రాత్రి రెండు గంటల వరకు నన్ను చిత్రహింసలు పెట్టారండి బొమ్మూరు స్టేషన్లో. ఆ, తగు చర్య తీసుకుని నాకు ఏం చేయాలో తెలక నన్ను మిమ్మల్ని ఆశ్రయిస్తున్నానండి. ఎస్పీ గారికి, కాకినాడ ఎస్పీ గారికి, రాజమండ్రి ఎస్పీ గారు నాకు న్యాయం చేస్తారని కోరుచున్నాను సార్. నా పేరు శ్రీనివాసరావు అండి. నాది ఏలేశ్వరం అండి. నేను వ్యవసాయం వ్యవసాయం చేస్తానండి. నా గేదెను దౌర్జన్యంగా రెండు గంటల సమయంలో నన్ను కొట్టి నా గేదెని బలవంతంగా పొలంలో నా గేదెని తీసుకెళ్ళిపోయారు సార్. నా గేదెని నాకు ఇప్పిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను సార్.